హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. గత వీడియోలో అంటే నవంబర్ 20 తేదీ నేను వీడియో చేశాను. ఆ వీడియోలో మనకు బంగాళాఖాతంలో నవంబర్ 21 నుంచి 22 తేదీల్లో మనకు దక్షిణ బంగాళాఖాతంలో నైరుతి ప్రాంతంలో మనకు ఒక అల్పపీడనం ఏర్పడి ఆ అల్పపీడనం క్రమంగా మనకు మెల్లగా ముందుకు కదులుతూ కదులుతూ శ్రీలంక వైపు కదులుతూ ఒక భారీ వాయుగుండంగా, ఒక భారీ అల్పపీడనంగా మారి ఆ తర్వాత మనకు అది ఆంధ్రప్రదేశ్లోని మనకు దక్షిణాంధ్ర వైపు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పుకున్నాము. అలాగే ఆ యొక్క అల్పపీడనం అనేది వాయుగుండంగా మారిన తర్వాత తుఫానుగా కూడా మారేందుకు అవకాశాలు ఉన్నాయా లేదనేది ఆ వీడియోలో నేను డీటెయిల్గా క్లియర్ కట్గా అనేది ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఎందుకంటే ఆ రోజు వీడియో చేసినటువంటి సమయానికి అంటే నెక్స్ట్ 24 నుంచి 48 అవర్స్లో మోడల్ చేంజ్ అనేది అవుతుంది. అంటే ఆ మోడల్లో మనకు దాని యొక్క కండిషన్ ఎలా మారుతుంది అనేది వివరణ అనేది వస్తుంది. అలాగే మనకు దానికి బలం అనేది పెరిగి ఫంగల్ తుఫానుగా మారుతుందా లేదా అనేది కూడా తెలుస్తుంది. సో ఆ రోజు నేను అంత డీటెయిల్గా క్లియర్ కట్గా ఫంగల్ తుఫానుగా మారేందుకు అవకాశాలు ఉన్నాయా లేదని చెప్పలేదు. వాయుగుండం వరకే చెప్పాను. ఆ వాయుగుండం యొక్క డైరెక్షన్ కూడా ఏ విధంగా ఉంటుందనేది కూడా అనాలిసిస్ చేశాను. దాంట్లో అలాంటి వివరణ అనేది వెదర్ అప్డేట్ అని ఇచ్చాను. దాని ప్రభావం ఎక్కడ వరకు ఉంటుందని చెప్పాను. ప్రస్తుతం మనకు ఈరోజు నవంబర్ 22వ తేదీ నాటికి వెదర్ అప్డేట్ అనేది ఎలా ఉంది, ఈ రోజుకి మనకు వెదర్ అప్డేట్ అనేది ఉంది. ఆ తర్వాత మనకు ఈ యొక్క వాయుగుండం యొక్క డైరెక్షన్ ఎలా ఉంది, ఇది ఫంగల్ తుఫాన్గా మారుతుందా లేదా అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో డీటెయిల్డ్గా క్లియర్ కట్గా తెలుసుకుంటాం. ఒకసారి మనకు వెదరికల్ మోడల్లో చూసి ప్రస్తుత కండిషన్ ఎలా ఉంది, ఈ యొక్క వాయుగుండ అల్పపీడనం అనేది మనకు వాయుగుండంగా మారి ఎలా ముందుకు కదులుతుంది, ఆ తర్వాత ఇది ఫంగల్ తుఫాన్గా మారుతుందా లేదా అనే విషయం గురించి మనం ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుంటాం. ఒకసారి ఇక్కడ మనకు వెదరికల్ మోడల్లో చూసినట్లయితే ప్రస్తుతానికి ఉన్నటువంటి వాతావరణ పరిస్థితి అనేది ఇక్కడ నేను మా ఈ ఇమేజ్లో కనుక గమనించి కనుక మీరు చూసినట్లయితే అల్పపీడనం ఏర్పడుతున్న ప్రాంతం దగ్గర రౌండప్ చేసి అక్కడి నుంచి ఒక బ్లాక్ కలర్ లైన్ అనేది శ్రీలంక దక్షిణ తమిళనాడు భాగాల వైపుగా లాగాను. అలాగే పైనుంచి ఇంకో లైన్ అనేది మనం చూస్తే మధ్య బంగాళాఖాతం ప్రాంతం మీదుగా నుంచి ఒక బ్లాక్ కలర్ లైన్ ఈశాన్య ఋతుపవనాల డైరెక్షన్ అని ఒక లైన్, తూర్పు గాలులు ఈశాన్య ఋతుపవన గాలుల యొక్క డైరెక్షన్ ఒక లైన్ లాగాను. ఈ రెండు లైన్స్ వచ్చేసి మనకు శ్రీలంక దగ్గర ఉన్నటువంటి ప్రాంతంలోని అంటే అటువైపుగా కదులుతున్నటువంటి అల్పపీడనంలోకి వెళ్తూ ఉన్నాయి. అంటే ఈశాన్య ఋతుపవనాల డైరెక్షన్ గాలులని. సో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటికల్లా వర్షాలు అనేవి రానున్నటువంటి ఇంకో 3 రోజుల పొడవుకు పడే అవకాశాలు లేవు. ఈ అల్పపీడనం అనేది ఇక్కడి నుంచి డైరెక్షన్ అంటే ఇప్పుడు నేను కింద బ్లాక్ కలర్ లైన్తో రౌండప్ చేసి చూపిస్తున్నటువంటి ప్రాంతం వైపుగా ఈ అల్పపీడనం కదులుతూ కదులుతూ శ్రీలంకకి సమీపానికి వచ్చి ఒక వాయుగుండంగా మారుతుంది. ఎక్కడ శ్రీలంకకి సమీపానికి వచ్చి అంటే మనకు దక్షిణ తమిళనాడు దిగువ భాగం శ్రీలంకలోని మధ్య భాగం దగ్గరికి అంటే పశ్చిమ వాయువ్యంగా వస్తూ శ్రీలంక దగ్గరికి నవంబరు 25వ తేదీ 26వ తేదీకి ఒక వాయుగుండంగా మారుతుంది. ఇది అంటే రానున్నటువంటి తదుపరి 24 నుంచి 48 గంటలు ఇది ఒక వాయుగుండంగా మారి శ్రీలంకకి సమీపానికి వచ్చి అక్కడ కేంద్రీకృతమై ఉంటుంది. అక్కడి నుంచి ఇది డైరెక్షన్ని మార్చుకుంటూ అంటే నెక్స్ట్ ఇంకో ఇమేజ్లో చూసి తెలుసుకుందాం మనం దాని యొక్క డైరెక్షన్ ఎలా ఉంటుంది అనేది. నవంబర్ 28వ తేదీకి అంటే నవంబరు 26 తర్వాత నుంచి 28వ తేదీకి ఈ యొక్క అల్పపీడనం అంటే ఈ వాయుగుండం యొక్క డైరెక్షన్ ఎలా ఉంటుందండి ఇక్కడ చూసినట్లయితే ఈ ఇమేజ్లో మనకు ఇది బలమైనటువంటి ఒక వాయుగుండంగా మారి శ్రీలంక అలాగే దక్షిణ తమిళనాడు మధ్య భాగంలో కేంద్రీకృతమై ఉంది. ఇక్కడ మీరు చూసినట్లయితే రౌండ్ సర్క్యులేషన్స్ తోటి గాలులు అనేవి రౌండ్ అప్ వీలపోతూ ఉన్నాయి మనకు. అదేవిధంగా ఇక్కడ గమనించినట్లయితే తూర్పు గాలుల డైరెక్షన్ అంటే మధ్య బంగాళాఖాతం నుంచి బలంగా తూర్పు గాలులు ఈశాన్య గాలుల డైరెక్షన్ వచ్చి ఆ అల్పపీడనంలోకి కన్వర్ట్ అవుతుంది. ఇక్కడ మీకు చూసినట్లయితే క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఆ యొక్క అల్పపీడనంలోకి ఆ ఋతుపవనాల యొక్క గాలులు, ఈశాన్య ఋతుపవన గాలులు వచ్చి కన్వర్ట్ అవుతూ ఆ అల్పపీడనాన్ని బలపరుస్తూ వాయుగుండంగా మారుస్తున్నట్టుగా. అయితే ఇప్పుడు మనకు ఈ యొక్క వాయుగుండం అనేది రానున్నటువంటి అంటే నవంబర్ 26, 27 తేదీకి తుఫానుగా మారుతుందా అంటే ఇది తుఫానుగా మారేటువంటి అవకాశాలు అనేవి లేవు దీనికి. ప్రస్తుతానికైతే ఇది బలమైనటువంటి ఒక వాయుగుండంగానే ఉంటూ అక్కడే మనకు స్థిరంగా కొనసాగుతూ శ్రీలంక దగ్గరే అక్కడి నుంచి ఇది డైరెక్షన్ చేంజ్ చేసుకుంటూ ఉత్తర తమిళనాడు వైపుగా కదులుతూ వస్తూ ఉంది. ప్రస్తుతం మనకు నవంబరు 26వ తేదీకి క్లౌడ్స్ భారీగా మేఘాలు ఎలా ఉంటాయి, బంగాళాఖాతంలో ఏ ప్రాంతం వరకు విస్తరించి ఉంటాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై ఎలాంటి మేఘాల కండిషన్ అనేది ఉంటుంది అనేది ఇంకో ఇమేజ్లో చూద్దాం. ఈ ఇమేజ్లో మీరు గమనించి చూస్తే నవంబర్ 26వ తేదీకి భారీ మేఘాల యొక్క ప్రాంతం అనేది ఎలా ఉందని చూసుకుంటే బంగాళాఖాతంలోని మధ్య భాగము అలాగే తమిళనాడుకి కొంత దగ్గరగా ఉండే ప్రాంతం దగ్గరికి రెడ్ కలర్లో ఇక్కడ కనిపిస్తున్నటువంటి భారీ మేఘాలు అనేవి ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్పై లైట్గా ముసురు పట్టేసి నవంబర్ 26వ తేదీకి అక్కడక్కడ ఆకాశం మేఘావృతమైపోయి కొన్ని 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 భాగాల్లో అక్కడక్కడ కొంచెం జల్లులు పడుతూ నవంబర్ 26వ తేదీ మధ్యాహ్నం సాయంకాలం సమయంలో కొన్ని జల్లులు పడేటువంటి అవకాశాలతోటి ఉన్నాయి ఇక్కడ. అంటే మనకు బంగాళాఖాతంలో మధ్య భాగంలో భారీగా మేఘాలు అనేవి దట్టంగా మనకు ఏర్పడి ఉన్నట్టుగా ఈ ఇమేజ్లో మనకు కనిపిస్తుంది. ఈ ఇమేజ్లో చూస్తే నెక్స్ట్ మనకు నవంబర్ 26వ తేదీ అర్ధరాత్రి తర్వాత నుంచి నవంబర్ 27వ తేదీకి అంటే మనకు బుధవారం మంగళవారం తెల్లవారుజామునికి వాతావరణ స్థితి ఎలా ఉంటుంది అనేది చూస్తే మనకు ఈ ఇమేజ్లు మీరు గమనించి కనుక చూసుకున్నట్లయితే నవంబర్ 27వ తేదీ 27వ తేదీ కాదు సారీ అండి 26వ తేదీకి నవంబరు 26వ తేదీకి వాతావరణం ఎలా ఉంటుంది అనేది చూస్తే మంగళవారం రోజుకి మనకు ముసురు అనేది ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాలు అయినటువంటి నెల్లూరు, ప్రకాశం, అలాగే రాయలసీమ జిల్లాలోని తిరుపతి, చిత్తూరు, కడప, అన్నమయ్య జిల్లాల్లోకి ముసురు పట్టేసి ఉంటుంది. అంటే మనకు క్లౌడ్స్ అన్ని మేఘాలను పై అంటే వాతావరణం అనేది మనకు నవంబరు 26వ తేదీ మంగళవారం నుంచి మారిపోతుంది అన్నమాట. అర్ధరాత్రి నుంచి మనకు వాతావరణం అనేది సోమవారం అర్ధరాత్రి నుంచి నవంబర్ తెల్లవారుజామునికి వాతావరణ పరిస్థితి మారిపోతున్నట్టుగా ఈ ఇమేజ్లో ఈ మోడల్లో మనకు కనిపిస్తుంది. అంటే వాయుగుండం డైరెక్షన్ నుంచి ఉత్తర తమిళనాడు వైపుగా కదలడం అంటే మనకు చెన్నై సెంట్రల్ వైపుగా రావడం, దక్షిణ ఆంధ్రప్రదేశ్ జిల్లాల వైపుగా కదలడం అనేది మొదలవుతుంది. సో దాని ప్రభావంతో మనకు వర్షాలు అనేవి పడేటువంటి అవకాశాలు నవంబర్ 26 నుంచి కనిపిస్తున్నాయి ఈ యొక్క వాయుగుండ ప్రభావంతో. అదే మనకు నవంబర్ 27వ తేదీకి ముసురు అనేది ఎలా ఉంటుంది అనేది చూసుకుంటే నవంబర్ 27వ తేదీకి మరింత ఎక్కువగా అంటే ఈ అల్పపీడనం యొక్క సర్క్యులేషన్ అనేది మరింత దగ్గరగా వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు, ప్రకాశం అలాగే తిరుపతి జిల్లాల దగ్గరకు వచ్చేయడంతో ఎక్కువగా ముసురు పట్టేసి ఇంకా మరింత ఎక్కువ ముసురు పట్టి స్పష్టంగా మనకు నెల్లూరు, తిరుపతి, కడప, చిత్తూరు, అన్నమయ్య అలాగే మదనపల్లె, పీలేరు, నగరి, కుప్పం, మడకశిర, కళ్యాణదుర్గం, రాయదుర్గం అలాగే మనకు పాకాల ఈ ప్రాంతాల అంతటా మనకు వర్షాలు అనేవి, కడప జిల్లా అంతటా వర్షాలు, అలాగే మనకు నెల్లూరు జిల్లా మొత్తం మరింత ఎక్కువగా వర్షాలు, ప్రకాశం జిల్లాలో కూడా వర్షాలు, అలాగే మనకు ఒంగోలులో, చీరాల, బాపట్ల దాకా వర్షాలు అనేవి పెరిగేటటువంటి అవకాశాలు మనకు స్పష్టంగా ఇందులో కనిపిస్తూ ఉన్నాయి. అంటే ముసురు మొత్తం మనకు ఈ దక్షిణ భాగాలైనటువంటి ఈ ప్రాంతాల్ని, దక్షిణ కోస్తాలోని ప్రాంతాల్ని, రాయలసీమ జిల్లాలోని ఈ ప్రాంతాల్ని పట్టేసి ఉన్నట్టుగా ఇక్కడ మనకు దట్టంగా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే మొత్తం మీద మనకు నవంబర్ 27 తేదీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు ఉష్ణోగ్రతలు చాలా వరకు తక్కువగా ఉంటాయి. ఎండ ప్రభావం అనేది పూర్తిగా తగ్గుతుంది, ముసురు అనేది పట్టేసి ఉంటుంది, ఈ ప్రాంతంలో ఉంటుంది. అయితే మనకు వర్షాలు రెయిన్ అకామినేషన్ అనేది ఎలా ఉంటుంది, నవంబరు 26వ తేదీ నుంచి 27వ తేదీకి ఎలా ఉంటుంది అనేది చూసుకుంటే మనకు నవంబర్ 27వ తేదీ అకామినేషన్, రెయిన్ యొక్క అకామినేషన్ అనేది ఎలా ఉంటుంది అనేది మనం అక్కడ చూస్తే 6 నుంచి 27కి మనకు ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాల్లోని మనకు నెల్లూరు, తిరుపతి, అలాగే చిత్తూరు, కుప్పం, మడకశిర ఈ ప్రాంతాలు అంటే మనకు మదనపల్లి ఈ ప్రాంతాల దగ్గర వర్షాలు అనేవి పెరిగి ఉన్నట్టుగా రెయిన్ అకామినేషన్ ఈ మోడల్లో మనకు కనిపిస్తుంది. అంటే వర్షాలు అనేవి ఇంక్రీజ్ అయినట్టుగా ఈ ఇమేజ్లో. అదే పైకి చూసినట్లయితే మనకు బాపట్ల, గుంటూరు, అలాగే కర్నూలు, నంద్యాల ఈ ప్రాంతాల్లో చూసినట్లయితే అంతగా వర్షాలు అనేవి లేవు, తగ్గి ఉన్నాయి. అంటే మొత్తం మనకు వాయుగుండం యొక్క ప్రభావం అనేది దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా దక్షిణ కోస్తాలోని, అలాగే రాయలసీమ జిల్లాలోని చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య ఈ జిల్లాలో, సత్యసాయి జిల్లాల్లోకి మనకు దీని యొక్క రెయిన్ అకామిడేషన్ వాయుగుండం యొక్క ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది. అదే నవంబర్ 28వ తేదీకి వర్షాలు అనేవి ఎలా ఉంటాయి అనేది మనం చూసుకుంటే నవంబర్ 28వ తేదీకి మనకు మరింత ఎక్కువగా వర్షాలు అనేవి ఈ మోడల్లో మనకు కనిపిస్తున్నాయి. అంటే తిరుపతి, నెల్లూరు, కావలి, ప్రకాశంలో భారీగా వర్షాలు అనేవి పెరగడం అనేది జరిగింది. అంటే నవంబర్ 28వ తేదీకి మనకు వర్షాల తీవ్రత అత్యధికంగా ఉంటున్నట్టుగా ఈ ఇమేజ్లో, ఈ మోడల్లో, ఈ యొక్క రెయిన్ అకామినేషన్లో మనకు కనిపిస్తుంది. వర్షాలు అనేవి మనకు ఈ మోడల్లో ఈ విధంగా ఉన్నట్టుగా, అంటే మనకు గుంటూరు జిల్లా దగ్గర నుంచి వర్షాలు అనేవి తేలికపాటిగా మొదలయ్యి ప్రకాశం జిల్లాలోకి వచ్చేసరికి ఒక మోస్తరుగా, అదే నెల్లూరు జిల్లా దక్షిణ భాగాలు తిరుపతి దగ్గరకు వచ్చేసరికి భారీగా ఉండేటటువంటి అవకాశాలు అనేవి నవంబర్ 28వ తేదీకి స్పష్టంగా మనకు కనిపిస్తున్నాయి. అంటే తూర్పు గాలుల యొక్క డైరెక్షన్ పెరగడం, ఈశాన్య ఋతుపవనాల యొక్క డైరెక్షన్ పెరగడం, అంటే అల్పపీడ వాయుగుండం అనేది మనకు మెల్లగా ఆంధ్రప్రదేశ్లోని మనకు దక్షిణ భాగాల వైపు రావడంతో ఈ యొక్క బంగాళాఖాతంలోని తూర్పు గాలులు, ఈశాన్య గాలుల యొక్క డైరెక్షన్ అంటే మనం స్టార్టింగ్లో చూసుకున్నట్టుగా చెప్పుకున్నట్టుగానే ఈ గాలుల యొక్క డైరెక్షన్ అనేది నేరుగా వచ్చి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై పడడం అనేది జరుగుతుంది. కాబట్టి నవంబర్ 28వ తేదీ నుంచి మనకు వర్షాలు అనేవి పెరిగేటటువంటి అవకాశాలు ఈ మోడల్ కనిపిస్తున్నాయి. అయితే ఓవరాల్గా చూసుకుంటే మనకు బంగాళాఖాతంలో ఫంగల్ తుఫాను లేదు, రాదు. ఫంగల్ తుఫాను యొక్క మనకు సిస్టమ్ అనేది మనకి ఇక్కడ కనిపించడం లేదని ప్రస్తుతానికి ఈ మోడల్స్లో కనిపిస్తున్నటువంటి విషయం. బలమైన వాయుగుండంగా ఉంటూ ఆ వాయుగుండం మెల్లగా మనకు దక్షిణ ఆంధ్ర వైపుగా, అంటే ఉత్తర తమిళనాడు నుంచి దక్షిణాంధ్ర వైపు కదులుతూ కదులుతూ ఆ యొక్క వాయుగుండ ప్రభావంతో దక్షిణ ఆంధ్రప్రదేశ్లోకి మనకు భారీగా ఓ మోస్తరుగా వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్టుగా ఈ మోడల్లో ఈ మధ్యలో మనకు కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఫంగల్ తుఫాన్కి సంబంధించిన వెదర్ అప్డేట్. ప్రస్తుతం మనకు ఫంగల్ తుఫాన్ యొక్క తీవ్రత, ఫంగల్ తుఫాన్ అనేది రావడం అనేది జరగడం లేదని ఈ వీడియోలో డీటెయిల్గా మనకు తెలిసిపోయింది. ఈ రానున్నటువంటి ఇంకొక 2 డేస్లో దీని యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది, ఇదే స్థాయిలో వర్షాలు ఉంటాయా ఉండవా అనేది కూడా రానున్న రోజుల వీడియోలో నేను మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. అలాగే Nellore weather man మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.